మనం ఎప్పుడు పెళ్లి చేసుకుందాం చందు?
కొంత డబ్బు సంపాదించిన తర్వాత.
చేసుకున్నాక సంపాదించొచ్చు కదా.
అవుననుకో, కానీ నిన్ను మహారాణిలా చూసుకోవాలి కదా, అందుకే.
హా, ఇదంతా జరగాలంటే ఏ బ్యాంకుకైనా కన్నమెయ్యాలి, లేదంటే ఒక నిధైనా దొరకాలి.
ఏంటన్నావ్?
బ్యాంకైనా నిధైనా దొరకాలి.
అది కాదు. రైట్, నిధి దొరకాలి.
ఏం చందు, ఏం ఆలోచిస్తున్నావు?
నిధి గురించి.
నిదా ఎక్కడా?
హలో,
చెప్పరా చందు.
నిధి ఉండే ఒక ప్రదేశం గురించి నాకు తెలుసు.
ఎక్కడా?
చెప్తా. మనం వెళ్ళే ప్రదేశానికి ఇప్పటి వరకు చాలామంది వెళ్ళి మరణించారు.
ఎవరైనా తిరిగి వచ్చారా?
ఇప్పటి వరకు తిరిగొచ్చిన వారు ఒక్కరు కూడా లేరు.
మరి మనం వెళ్తే?
చెప్పలేం, తిరిగి రావచ్చు, రాకపోవచ్చు.
సరే, చావడానికైనా చంపడానికైనా రెడీ.
ధైర్యం ఒకటే మన ఆయుధం. ధైర్యంగా అడుగు ముందుకేద్దాం.
ఓకే, మనం ఎప్పుడు వెళ్దాం?
రేపే. నువ్వొస్తే భయపడతావు. నేను వాళ్ళని తీసుకెళ్ళి నిధితో తిరిగొస్తా.
నాకేం భయం లేదు, నేను నీతో వస్తా.
అంటే సరే
చందు, ఒకసారి నీ మొబైల్ ఇవ్వవా? ఒక కాల్ చేసుకుంటా.
సరే, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను. ఇక్కడి నుంచి ఈ రూట్లో వెళ్తే ఒక పాడుబడ్డ టెంపుల్ వస్తుంది. అక్కడనే, ఆ టెంపుల్లోనే మనం పని మొదలు పెట్టాలి.
ఒకవేళ అక్కడ ఏమీ దొరకకపోతే?
తిరిగి రావడం అంతే.
ఒరేయ్, పులి వేటాడే ప్రతిసారి జింక దొరుకుతుందారా? ఇది అంతే.
అంతేనంటావా?
అంతే, నిధి దొరికితే దొరలం, లేదంటే ఇంకో దాన్ని వేటాడదాం. వెళ్దాం పదండి.
ఒక్క నిమిషం, ప్రీతి నేను ఇక్కడ కాపలాగా ఉంటాం, మీరెళ్ళి తీసుకురండి.
మాకెలా తెలుసాయే గుడి?
అంతేకాకుండా ఏడ తవ్వాలా కూడా తెలీదు.
మీరొచ్చి మాకు చెప్తే మేము తవ్వేస్తాం, పని తొందరగా అవుతుంది.
మీరన్నది కరెక్టే, కానీ ప్రీతి ఒక్కతే ఇక్కడ ఉంటుంది కదా అని.
ఈమెను కూడా తీసుకెళ్దాం.
అక్కడికి వస్తే ఈమె భయపడుతుందని.
అలాంటప్పుడు ఏమన్నది తీసుకొచ్చావు?
చందు, నువ్వు కూడా వీళ్ళతోని వెళ్ళు, నేనొక్కదాని కాపలాగా ఉంటాగా.
నువ్వు ఒక్కదానివే ఎలా ఉంటావు?
ఇలా రా.
జాగ్రత్తగా డీల్ చేయి.
సరే, ముందు పద.
సరే, ప్రీతితో పాటు మీలో ఒకరు ఉండండి.
నువ్వుండు.
సరే.
ప్రీతి, జాగ్రత్తగా ఉండు.
సరే.
ఇదే ఆ టెంపుల్, పదండి.
సారు సారు ఒకసారి ఇటు చూడండి.
ఇదే ఆ నిధి ఉన్న ప్రదేశం.
ముందే పొగ వస్తుందంటే లోపలేముంటుందో.
నిధి ఉంటుంది, త్వరగా తవ్వడం స్టార్ట్ చేయండి.
సార్, ఇది తవ్వితే ఏమైనా అవుతుందేమని భయంగా ఉంది.
ఛ, నేను తవ్వుతున్నా, ఏమన్నా అయితే మీతో పాటు నాకు కూడా అవుతుంది. తవ్వండ్రా.
అమ్మో, ఇక్కడ దెయ్యాలున్నట్టున్నాయి రో.
దయ్యాలుంటే మనం భయపడతామా? మనల్ని చూసి అవే భయపడాలరా.
రై, డైలాగులు ఆపి పని కానియండ్రా.
కానీ కానీ
అమ్మో, అయ్యా, ఆడదేం వచ్చినట్టుంది.
ఈసారి మగదయ్యం కూడా వస్తుంది, పని కానియండి.
మొత్తానికి మనకి నిధి దొరికింది. యా!
ఇప్పుడు ఈ పెట్టెను తెరుద్దామా?
ఇప్పుడు దీన్ని తెరవడం కుదరదు, ఊళ్ళోకెళ్ళి తెరుద్దాం, సరేనా?
సరే,
సరే.
పదండి,
ఇందాక నవ్విన ఆడదేని కనిపిస్తుందా?
నేనేమైనా గుడ్డోడినా కనిపించకపోవడానికి?
మరిప్పుడు ఎలా?
దయ్యమైతే ఏం చేస్తుంది? దాని సంగతి నేను చూసుకుంటారా?
జాగ్రత్త.
సరే.
మనోడికి ఏమైందో, ఆ దెయ్యం ఏం చేస్తుందో?
నువ్వెళ్ళి చూసిరాపో.
అమ్మో, ఒంటరిగానా? నాకు భయం, నువ్వే వెళ్ళు.
రేయ్, నేను అటెళ్ళినా నువ్వొక్కడవే ఉంటావు ఇక్కడ.
అయితే ఇద్దరం వెళ్దాం పదా.
దీన్ని మోస్తూ ఎక్కడైనా తిరుగుదాం.
దీన్ని ఇక్కడ పెట్టేసి వెళ్దాం.
ఒక పంచేయి, దీన్ని పట్టుకొని నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను.
సరే వెళ్ళండి. ఈ పెట్టె కోసం ఆ దెయ్యం వచ్చి నన్ను చంపేస్తే వాడి కోసం అని చెప్పి జంప్ అవుతా. సార్ నేనే వెళ్తా, మీరు ఇక్కడ ఉండండి.
నీ పో.
వాడి కోసం వెతకడం దండగా, ముందు నేను ఇక్కడి నుంచి బయటపడాలి. ఇప్పుడు నేనేమి ఎక్కువ చేసినా అది నన్ను చంపేస్తుంది. ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. నీకు దండం పెడతా తల్లి, నా గుండెలు గుబ్బెలు పట్టలే, కార్చాలు చల్లబట్టలే, నన్ను వదిలే తల్లు,
ప్రీతి ఎక్కడున్నావు? ప్రీతి, ప్రీతి చేసిన యాక్షన్ చాలు గాని ఇకరా. ఓకే ప్రీతి, అందరినీ చంపేశావా? వెళ్దామా? ప్రీతి రా, నన్ను కాపాడు, వీని చంపే.
హా, ఇంకా రే ఉండరా, అసలు విషయం తెలియక ఏదేదో మాట్లాడుతున్నావు.
ఏంటి ప్రీతి అలా మాట్లాడుతున్నావు? రా, వీని చంపేయ్.
నీకు తెలిసిన విషయం.
సరే, ఒకవేళ నిధి దొరికితే మనిద్దరం కలిసి వాళ్ళని చంపి దాన్ని దక్కించుకుందాం.
అమ్మో, చంపడమా?
ఎహే ఏం కాదులే, అంతా నేను చూసుకుంటా.
అందర్నీ చంపడం కష్టం కావచ్చుగా.
అందుకే వాళ్ళని విడదీసి ఒక్కొక్కరిని చంపుదాం.
అదెలా? అందరం కలిసే ఉంటాం కదా.
వచ్చేదారిలో విడదీసి చంపేద్దాం.
ఎలా?
నువ్వు దయ్యం వేషంలో వాళ్ళని ఒక్కొక్కరిగా పిలుస్తూ ఉంటే నేను వెనకాలే ఉండి వాళ్ళ తల పగలకొట్టి చంపేద్దాం.
జరిగే పనేనా?
జరుగుతుందిలే, ముందు నువ్వు పదా ఇక్కడి నుంచి.
అంతా మన ప్లాన్ ప్రకారమే జరుగుతుంది, నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళు.
నేను కూడా వాళ్ళతో వెళ్తే మరి వాళ్ళని ఎలా చంపుతావు?
సేమ్ మన ప్లాన్ ప్రకారమే, నేను చూసుకుంటా.
నువ్వు ఒక్కదానివే.
అవును.
జాగ్రత్తగా డీల్ చేయి.
సరే ముందు పద. ఇక నీకు తెలియంది.
నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
చెప్పరా చందు.
హలో హలో, మీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి మేడం.
నువ్వు నాతో చేతులు కలిపితే నీకో ప్లాన్ చెప్తా.
చెప్పండి.
రేపు చందు మిమ్మల్ని మాత్రమే ఆ నిధి దగ్గరికి పంపిస్తాడు. అప్పుడు నువ్వు చందును కూడా రమ్మనాలి.
రమ్మంటే
అతను మీతో వస్తాడు. అప్పుడు నేను నిన్నొక్కడనే ఉండమంటాను.
అప్పుడు
మనిద్దరం కలిసి వాళ్ళని చంపేద్దాం. ఆ నిధిని మన సొంతం చేసుకుందాం.
దానివల్ల మీకేం లాభం?
నాకు డబ్బులొచ్చాక వాడితేం పనుంది, నేను ప్రభాస్ లాంటోనే పెళ్లి చేసుకుంటా. ఇప్పుడు ఈ నిధంతా నాదే.
మేడం, ఈ రోజు నుంచి మనం కోటీశ్వరులం కాబోతున్నాం.
ఆహా, అవునా? ఈ నిధి అంతా నాదేరా పందినాయలా. దీనికోసం నా లవర్నే చంపాను, నువ్వో లెక్కన.